క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీ అందరికీ మరనాత. యేసుక్రీస్తు యొక్క శిష్యులు, ఆదిమ అపోస్తులు దేవుని కోసరము సువార్త నిమిత్తము వారు పడినటువంటి ప్రయాసము, వారి యొక్క హతసాక్ష్యము మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో మరి యొక్క అపోస్తులుడు మన భారతదేశమునకు సువార్త తెచ్చినటువంటి అపోస్తులుడు, భారతీయ క్రైస్తవ సంఘ పితామహుడుగా పేరు తెచ్చుకున్నటువంటి ప్రియమైన తోమాను గూర్చినటువంటి మాటలను, మన భారతదేశంలో ఏ విధంగా ఆయన సువార్తను చేస్తున్నారో ఆ సంగతులను క్లుప్తంగా మనం ధ్యానం చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. దిదుమ అనబడినటువంటి తోమ అనేటటువంటి మాట యోహాను సువార్త 21 అధ్యాయంలో 2వ వచనంలో మనకు కనబడుచు ఉన్నది. దిదుమ అనబడినటువంటి తోమ అనేటటువంటి మాటను మనము చూచుచూ ఉన్నాము. గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దిదుమ అనగా కవలలు, తోమ అనగా కూడా కవలలు, ట్విన్స్ అని మనకు మరి అర్థం కనబడుచు ఉన్నది. ఈయన గలిలయ ప్రాంతమునకు చెందినవానిగా ఉన్నాడు. మత్తయి సువార్త 10 అధ్యాయం 3వ వచనంలోను, మార్కు సువార్త 3వ అధ్యాయం 16వ వచనం నుండి 18వ వచనం వరకును, లూకా సువార్త 6వ అధ్యాయం 14వ వచనం నుంచి 16వ వచనం వరకు మనం చూస్తే, ఆ సువార్తికులు యేసు ప్రభు శిష్యులలో తోమా కూడా ఒక్కడు అన్నట్టుగా వారు తెలియచేశారు తప్ప మరి ఇక ఏ విధమైనటువంటి తోమాను గూర్చినటువంటి విషయములు వారు మనకు తెలియచేయలేదు. సువార్తికుడు యోహాను గారు ఈ తోమా గురించి కొన్ని సందర్భాలను మనకు తెలియచేసిన వారై ఉన్నారు. కాబట్టి యోహాను సువార్తలో నుండి ఈ తోమాను గూర్చినటువంటి కొన్ని విషయములు మనము మరి నేర్చుకొనడానికి సిద్ధపడవలసిన వారమై ఉంటూ ఉన్నాము. గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. మొదటిగా మనం చూస్తే లాజరు గారి యొక్క మరణ సమయం సమీపించింది. 11వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఈ యోహాను సువార్త 11వ అధ్యాయము 15వ వచనం 16వ వచనం మనం చూస్తే అక్కడ ఆ మాటలు కనబడుచు ఉన్నవి చూడండి.
కావున యేసు లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను. అయినను అతని యొద్దకు మనము వెళ్ళుదము రండని స్పష్టముగా వారితో చెప్పెను. అందుకు దిదుమ అనబడిన తోమ ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదామని తన తోడి శిష్యులతో చెప్పెను. అంతకు మునుపు ఈ లాజరు చనిపోయాడనేటటువంటి వర్తమానము యేసుప్రభు వారికి వచ్చింది. కానీ ఆయన తనకున్నటువంటి పని ఒత్తిడిని బట్టి వెళ్ళలేకపోయినట్లుగా మనం చూస్తున్నాం. 2 దినములైపోయింది. మూడవ దినమున వెళ్ళడానికి ఆయన సిద్ధపడుతూ ఉంటున్నప్పుడు మరి శిష్యులైనటువంటి వారు ఆయన్ని వెళ్ళకుండా ఉంచడానికి సిద్ధపడ్డారు. 8వ వచనంలో ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరి, అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయనను అడిగిరి. గమనించండి, అక్కడ నీకు ఇబ్బంది ఉంది కదా, యూదులు నిన్ను కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు కదా, కాబట్టి అక్కడికి వెళ్ళడం ఎందుకు, వెళ్ళవద్దనేటటువంటి మాట వారు తెలియచేస్తూ ఉన్నారు. కానీ లేదు, మనం ఆ లాజరు నిద్రిస్తున్నాడు, అతను మేలుకొలప వెళ్ళాలని చెప్పి ఆయన సంసిద్ధ హృదయం కలిగిన వాడై ఉండి మరి బయలుదేరుతూ ఉంటే 15వ వచనంలో మీ నిమిత్తము అతని యొద్దకు మనం వెళ్ళుదాము రండని స్పష్టముగా వారితో చెప్పాను. వీళ్ళందరూ వెనుకాడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు, ఆందోళన పడుతూ ఉన్నారు. కానీ తోమగారు ఏం చెప్తున్నాడంటే, ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదుమని తన తోడి శిష్యులతో చెప్పెను. సహజంగా తోమనంగానే మనందరికీ అనుమానస్తుడు అనేటటువంటి దృక్పథం కలుగుతూ ఉంటుంది. నిజంగా ఆయన అనుమానస్తుడే. వాస్తవానికి మనం చూసినప్పుడు తోమ అనుమానాలు తీర్చేసుకుని తన మనసులో ఉన్నటువంటి అనుమానమంతా తొలగించుకుని దృఢ విశ్వాసంతో సాగే వ్యక్తి, ధైర్యశాలి, నిస్వార్థపరుడు. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. అందుచేతనే ధైర్యంగా రండి, ఏమైతే అదే అవుతుంది, ఆయనతో కూడా మనం కూడా చనిపోదాం రండి అంటూ మరి ధైర్యంగా మాట్లాడుతున్నటువంటి ఒక నిస్వార్థపరుడు. దేవునితో పాటు చనిపోవడానికైనా మరి సిద్ధము అనేటటువంటి ధైర్యశాలి.
ఇక్కడ మరి ఆందోళన పడేటటువంటి తోమాను మనం చూడడం లేదు. సహజంగా అతనికి కొన్ని అనుమానాలు ఉంటాయి. అనుమానస్తుడు అనుమానాలు తీర్చుకున్న తరువాత చాలా ధైర్యశాలి, బలంగా పనిచేస్తాడు. కాబట్టి గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇక రెండవదిగా మనం చూస్తే యోహాను సువార్త 14వ అధ్యాయంలో యేసు ప్రభువారు తాను ఈ లోకము నుండి వెళ్ళవలసిన సమయము వచ్చినది కనుక ఆ సమయమును గూర్చి ఆయన బోధిస్తూ ఉన్నాడు. మీ హృదయములు కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు కూడా విశ్వాసముంచండి. నా తండ్రి ఇంట అనేక నివాసములున్నవి, లేనియెడల మీతో చెప్పుదును, నేను మీకు స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిస్తే మరలా నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకుని వెళతాను అని మొదటి రాకడ అనగా యేసుక్రీస్తుగా ఈ భూలోకానికి వచ్చినటువంటి ఆ పనిని ముగించుకుని వెళ్ళబోతున్న చరిత్రను మళ్ళా రెండవ పర్యాయం అంటే అనగా మీకు నేను స్థలమును సిద్ధపరిచి రెండవ పర్యాయం మరలా రాబోతున్నాననేటటువంటి విషయమును, ఈ రెండు విషయములను కూడా చక్కగా చక్కగా ఆయన విడమర్చి విపులీకరించి బోధించుచున్నటువంటి సంగతిని మనము చూచుచూ ఉన్నాము. ప్రియమైనటువంటి వాళ్ళరా, గ్రహించండి, ఆ సమయంలో అందరిలో ఆందోళన ఉంది, అందరిలో అనుమానాలు ఉన్నాయి. ఏమిటిది, ఎక్కడికి వెళుతున్నారు, ఏం చేస్తున్నారు, ఇలాంటి విషయములు ఎన్నో వారిలో ఉన్నాయి. కానీ ఎవరు నోరు విప్పలేదు. కానీ తోమా గారు మాట్లాడుతున్నాడు నాలుగో వచనంలో, 5వ వచనంలో మనం చూస్తే, అందుకు తోమా అంటే 4వ వచనంలో ప్రభు చెప్పిన మాట, నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియను, నేను వెళ్ళుచున్న ఆ స్థలమునకు మార్గం మీకు తెలియనని చెబితే తోమా గారు వెంటనే, ప్రభువా ఎక్కడికి వెళ్ళుచున్నావు అది మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగు తెలియనని ఆయనను అడుగగా, అందరిలో కూడా అనుమానం ఉంది కానీ అందరూ ముందుకు రాలేకపోయారు. కానీ ధైర్యశాలి అయినటువంటి ఈయన తెగించి ప్రభువును అడుగుతూ ఉన్నాడు, అయ్యా ఆ మార్గం ఏమిటో మాకు తెలియదు కదా అంటూ ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఒకటి మార్గం ఏమిటో తెలియని అవిశ్వాసం ఒకటి ఉంది. రెండు, ప్రభు మమ్మను విడిచి వెళ్ళిపోతున్నారనే దిగులు కూడా ఉన్నది.
కాబట్టి ఆ సమయంలో ప్రభు వారందరికీ చెప్పిన మాట, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరో తండ్రి యొద్దకు రారు అని చెప్పినటువంటి ఒక గొప్ప గొప్ప ఆధ్యాత్మిక సందేశమును అందరికీ ఆయన అందించినట్లుగా మనము చూచుచూ ఉన్నాము. ఇది రెండవసారి తోమా ప్రభువుతో మాట్లాడినటువంటి విషయములు. ఇక ఆ తరువాత మనకు యోహాను సువార్త 20వ అధ్యాయం 24వ వచనం నుండి మనం చూస్తే, ఆ 24వ వచనం నుండి మనం చూస్తే, యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమానబడిన తోమా వారితో లేకపోయెను. గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకులు గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకులు గుర్తులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. గమనించండి మాటలు. మరి ఒక సందర్భం, ఆయన పునరుత్థానుడయ్యారు, లేచారు. శిష్యులు కనబడ్డానికి శిష్యులు ఉన్న ప్రదేశానికి ఆయన వచ్చారు. కానీ అక్కడ ఈ తోమా లేడు. ఎందుకు లేడు? ఎందుకు లేడు అంటే ఆయన బాధపడుతూ ఉన్నాడు. నేను అనుకున్నట్లే ఆయన మరణించాడు అని కృంగిపోతూ ఒంటరిగా కూర్చుని వేదన నొందుచూ ఉన్నాడు. శిష్యులతో లేడు, ఒంటరిగా ఉండి బాధపడుతూ దుఃఖపడుతూ ఉన్నాడు. ఆ తరువాత నెమ్మదిగా దుఃఖాన్ని బట్టి శిష్యులతో మాట్లాడడానికి వస్తే అప్పటికే వారు చెప్పారు, మేము తోమా, మేము ప్రభువుని చూచాము, ఆయన తిరిగి లేచాడు అంటూ తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ ఆనందమును ఇతను కూడా సంతోషంగా అనుభవించాల్సి ఉన్నది. కానీ ఈయనకు సందేహాలు ఎక్కువ కాబట్టి, అనుమానం ఎక్కువ కాబట్టి వెంటనే, అంటే అంతకు మునుపు శిష్యులందరికీ కూడా అనుమానం ఉన్నది. మరియమ్మ చెప్పినప్పుడు మరి పేతురు గారు కానీ యోహాను గారు కానీ నమ్మలేదు. వారు చూచి వెళ్ళిపోయారు, ఎవరు ఎత్తుకుపోయారు అనుకుని వెళ్ళిపోయారు. అలాగే అందరి శిష్యుల్లో కూడా అనుమానం ఉన్నది, అందరి శిష్యుల్లోనూ అనుమానం ఉన్నది. కానీ ఇక్కడ తోమా గారు కూడా అనుమానం ఉన్నది. కానీ ఈ 10 మంది మేము చూచామని చెప్పినప్పుడు సంతోషించాల్సింది పోయి, లేదు మీరు ఆయన భూతాన్ని చూశారేమో అని మరి ఎక్కువ మాట్లాడిన సంగతి మనం చూస్తున్నాం. ఇలాంటి ప్రత్యక్షత అతను కలగకపోవడానికి కారణం ఏమిటంటే, శిష్యుల సహవాసమును విడిచి వెళ్ళుట వలన అతనికి మొదటి ప్రత్యక్షత కనబడలేదు. మనమందరం కూడా గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుని సహవాసమునకు దూరముగా ఉంటే దేవుని నుండి వచ్చే ఆశీర్వాదాలు, ప్రత్యక్షతలు మనకు కలగవని మనం గ్రహించాలి. సరే, మరి తరువాత 20వ అధ్యాయం 27వ వచనం నుండి మనం చూచినప్పుడు, తరువాత తోమాను చూచి నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను. యేసు, నువ్వు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని చెప్పెను. ఈ సంఘటన జరిగిన 8 దినములైన తరువాత శిష్యులు మరి మరలా కూడుకున్న సమయంలో, తోమా కూడా వారితో ఉన్న సమయంలో యేసు వారి మధ్యకు వచ్చి మరి వారికి ప్రత్యక్షమయ్యారు, వారికి కనపడ్డారు. ఎందుకంటే మన దేవుడు సందేహములు తీర్చు దేవుడు. ప్రియమైనటువంటి వాళ్ళు, ఇక్కడ తోమా నేను నమ్మనే నమ్మనని చెప్పాడు. రేపు సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు పునరుత్థానాన్ని గురించి ఆయన సంపూర్ణంగా చెప్పలేడు. కాబట్టి అతని సందేహాన్ని తీర్చి లోకమునకు ఆయన సంపూర్ణంగా, అందుకు మేము సాక్షులము, ఆ క్రీస్తును దేవుడు లేపాడు, మేము సాక్షులము అని చెప్పగలిగినటువంటి స్థితిలోనికి తోమాను నడిపించవలసి ఉన్నారు కాబట్టి, అతని సందేహములను తీర్చవలసి ఉన్నారు కాబట్టి ఆయనే వచ్చి ఆ తోమా, నా యొక్క నీ చేయి చాచి నా గాయాలను చూడు, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు అంటూ ఆయన చెప్పారు. ఇంకా ఆయన వేలు మరి పెట్టి గాయాలను చూడలేదు, కానీ చూచిన వెంటనే నమ్మికతో ఆ నా దేవా నా ప్రభువా అనేటటువంటి మాటలను మనము చూచుచూ ఉన్నాము. ప్రియమైనటువంటి వాళ్ళ గమనించండి, ప్రభు చెప్పిన మాట చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమెన్. ఇంతకీ ఎవరా ధన్యులు? చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అంటే ఆ ధన్యుల వరుసలో మీరున్నారు, నేనున్నాను, మనందరం ఉన్నాం. మనం ప్రభువును ప్రత్యక్షంగా బహిరంగంగా చూడలేదు, కానీ ఆయన నమ్ముతూ ఉన్నాం. ఆయన గొప్ప దేవుడని, మహిమ కలిగిన దేవుడని, సర్వశక్తి సంపూర్ణుడని, తిరిగి రాబోతూ ఉన్నాడని మనం సంపూర్ణంగా నమ్ముతూ ఉన్నాం. కనుక ఈ ధన్యకరమైన వరసలో దేవుడు మనల్ని ఉంచినారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. ఇక ఆ తరువాత మరి ఒక సందర్భం ఈ యొక్క తోమా గారిని గురించి మనకు కనబడుచు ఉన్నది. అదేమిటంటే మరి 21వ అధ్యాయంలో తిబెరియ సముద్ర తీరమున ఆ సముద్రంలో వలలు వేయడానికి ఈ నాయకుడైన పేతురు సిద్ధపడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, ఆయనతో పాటు రెండవ వచనంలో దిదుమ అనబడిన తోమా, గలిలయలోని కానా ఊరివాడగు నతనయేలు, జెబెదయి కుమారులు, ఆయన శిష్యులు మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురుని చేపల పట్టబోదుని వారితో అనగా వారును మేము కూడా నీతో వచ్చేదమనిరి. వారు వెళ్ళి రాత్రంతా ప్రయాసపడ్డారు కానీ వారికి ఏమీ దొరకలేదు. ప్రియమైన వాళ్ళ, నాయకుడు వెనుక ఉన్నటువంటి ఈ శిష్యులందరినీ బలపరచవలసి ఉన్నది, వారిని ధైర్యపరచవలసి ఉన్నది. కానీ ఇక్కడ పేతురు బలహీనమయ్యాడు. ఒకవేళ నిరాశ, నిస్పృహ వచ్చి ఉండవచ్చు, లేదా ఆహారం కొరకు తమకు తెలిసిన వృత్తే కాబట్టి ఆ వృత్తిలోనికి వెళదామని వారు భావించి ఉండవచ్చు. కానీ దేవుడు అప్పగించిన పనిని మాని వెళ్ళుట అది శ్రేష్టం కాదు. మనుషులకు సువార్త వల్ల విసురుట మాని మరలా లోకానుసారమైన చేపలు పట్టే వృత్తిలోనికి వారు వెళ్ళారు. కాబట్టి రాత్రంతా వారు ప్రయాసపడిన ఒక్క చేప కూడా వారికి పడలేదు. తరువాత యేసు మాట చొప్పున కుడివైపున వల వేయగానే వారికి విస్తారమైన చేపలు పడ్డాయి. తద్వారా ప్రభు వారికి బోధిస్తున్నాడు, నా మాట వినకపోతే మీకేమీ దొరకదనేటటువంటి విషయాన్ని వారికి బోధిస్తున్నట్లుగా మనము చూచుచూ ఉన్నాము. గ్రహించాలని మీకు మనవి చేస్తాం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటి అంటే, యేసు మాటలు వినకపోవటం వలన లేమి, యేసు మాటలు వినుట వలన కలిమి, సమృద్ధి. ఇది ఆధ్యాత్మికమైనటువంటి సత్యమై ఉన్నది. ఆ తరువాత మనం తోమాను గురించి ఆలోచన చేస్తే, యేసు ప్రభు పునరుత్థానుడై ఆరోహణుడై పరలోకానికి ఎక్కి వెళ్ళిపోయిన తరువాత ఆత్మ కొరకు మేడగదిలో కనిపెట్టిన వారిలో ఈ తోమా కూడా ఉన్నారు. మరి అక్కడ ఆత్మను కూడా వారు పొందినట్లుగా రెండవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఈలాగు ఆత్మను పొందినంత వరకు మనకు బైబిల్ గ్రంథంలో మనకి ఈ మాటలన్నీ కనబడుతూ ఉన్నాయి. యోహాను సువార్తలో, అపోస్తుల కార్యముల్లో ఈ తోమాను గూర్చినటువంటి కొన్ని విషయములు మనము ధ్యానం చేశాం. ప్రియమైన వాళ్ళ యొక్క వారి సువార్త సేవను గూర్చి కూడా, వారి సువార్త సేవ, వారు ఏ విధంగా సువార్త చేశారు, ఆ సేవను గూర్చి కూడా కొన్ని విషయములు క్లుప్తంగా చరిత్ర పుస్తకములను ఆధారము చేసుకొని తోమా కార్యముల గ్రంథము అనేటటువంటి చరిత్ర పుస్తకము ఆనాడు ఉండినటువంటి చరిత్రకారుల మాటలను బట్టి కొన్ని విషయములను ఇప్పుడు మనము ధ్యానము చేయుదము.
ప్రియమైన వాళ్ళ, ఆత్మను పొందిన తరువాత సువార్త నిమిత్తము ఈ యొక్క తోమా మెసపతోమియాలోని ఎడెసా అనే ప్రాంతానికి వచ్చి పనిచేశారు. బబులోను ప్రాంతంలో కూడా వారు పనిచేశారు. పారసీక దేశంలో వారు పనిచేశారు. ప్రియమైన ఆ తరువాత వారు ఇండియాకు వచ్చి, ఆ పారసీక దేశము నుండి ఇండియాకు వచ్చి ఇండియాలో వారు పరిచర్య చేసినట్లుగా మనకు కనబడుచు ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళ, వారి సువార్త సేవ, వారి మరి తోమా గారి యొక్క సువార్త సేవను గూర్చి మనం ఇప్పుడు ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియుల, మొదటిగా మెసపతోమియా, అలాగే బబులోను, పారసీక రాజ్యాల్లో వారు పనిచేసి ఆ తరువాత మన ఇండియా దేశమునకు ఆయన వచ్చి ఉన్నారు. ప్రియమైన వారు, భారతదేశంలో అనేక మంది రాజులు ఆ కాలంలో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ కాలంలో ఇండో సింథియాన్ అనే బార్డర్, కాందహార్ అంటే ఆఫ్ఘనిస్తాన్, ఆ ప్రదేశాలకు ఆయన వచ్చారు. అక్కడ గూండా ఫరాస్ అనేటటువంటి ఒక గొప్ప రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళరా గమనించండి, ఆ రాజుకు ఒక పెద్ద ప్యాలెస్, రాజభవనం కట్టాలనేటటువంటి కోరిక, అది నిత్యము ఉండేటటువంటి బలమైనదిగా ఉండాలని కోరిక, దాని అంత అందమైనటువంటి ప్యాలెస్ మరొకటి ఉండకూడదనేటువంటి ఆశతో, కోరికతో ప్రపంచములో ప్రవీణులైన ఇంజనీర్లను, ఆర్కిటెక్ట్లను తీసుకుని వచ్చి చాలా అందంగా శృంగారంగా కట్టాలని అతడు ఆలోచిస్తూ ఈ బాధ్యతను తన దేశంలోని ప్రముఖులైన వారికి అప్పగించగా, వారు ప్రపంచ దేశములు తిరిగి ఎవరు కట్టగలరు, నిత్యము ఉండేటటువంటి బలమైనటువంటి భవనాన్ని ఎవరు కట్టగలరంటే మేం కట్టలేం, మేం కట్టలేం, మేం కట్టలేం. ఎందుకంటే ఏ కట్టడమైనా కొన్ని సంవత్సరాలు ఉంటుంది, ఆ తర్వాత బలహీనమవుతూ ఉంది. కానీ నిత్యము ఉండేటటువంటి కట్టడాలు కట్టాలంటే అది కష్టమైన విషయం. కాబట్టి ఆ సమయంలో ఎవరు ముందుకు రావడం లేదు. ఈ సమయంలో తోమా భారతదేశానికి వచ్చి సేవ చేయాలనేటటువంటి భావనతో ఉన్న సమయంలో ఈ గోండా ఫరాస్ రాజు యొక్క అధికారులు ఆర్కిటెక్ట్ కొరకు, ఇంజనీర్ కొరకు ప్రయత్నం చేస్తూ తోమాను ప్రశ్నించారు. నీవు అలాంటి భవనమేమన్నా కట్టగలవా అంటూ తోమాను ప్రశ్నించారు. తోమా, ఇది దైవ చిత్తం అనుకున్నాను, నేను ఇండియాకు వెళ్దాం అనుకుంటున్నాను, వీళ్ళేమో చక్కగా మనల్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఆ ఏర్పాటు చేసేటట్టున్నారు, ఇది దైవ చిత్తం అనుకుని సరే నా దగ్గర చాలా మంచి ప్లాన్ ఉంది, నేను కడతానని చెప్పి అన్నారు. మరి రాజ ఉద్యోగులు తోమాను తీసుకుని వెళ్ళి రాజు ముందర ఉంచారు.
రాజుతో తోమా చెప్పాడు, నేను మీకు చక్కని భవనం కడతాను, ఇక్కడ కాదు మరో చోట మీకు కడతానని చెప్పి అన్నాడు. ప్రియమైన వాళ్ళరా, సరే చాలా విస్తారమైన డబ్బు రాజు ఇచ్చి కట్టు అని చెప్పి మరి 2-3 నెలల తర్వాత అడిగాడు. కడుతున్నానని చెప్పాడు. ఒక 5-6 నెలల తరువాత మరి కట్టడం లేదేమిటని అడిగాడు. అక్కడుందో చూపించమని గట్టిగా ప్రశ్నించాడు. ప్రియమైన వాళ్ళరా, ఇంతకీ ఈ తోమా గారు ఏం చేశారంటే ఈ సొమ్మును నిరుపేదలైన వారికి పంచి వారి మధ్య సువార్త సేవ చేస్తూ పరిచర్య చేస్తూ వారు ఉన్నారు. ఇక గోండా ఫరాస్ రాజు అతన్ని గట్టిగా ప్రశ్నించిన తర్వాత, నీ కొరకు పరలోకములో నేను గృహమును కట్టుచూ ఉన్నాను అని చెప్పాడు. దేవుని దగ్గర నీకు గృహం కడుతూ ఉన్నాను అంటూ దేవుడు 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 అంటూ దేవుణ్ణి గూర్చి అనేక విషయాలు చెబితే కోపం వచ్చినటువంటి రాజు తోమాను జైల్లో పెట్టించాడు. ఇలాంటి సమయంలో రాజు సహోదరుడు మరణించాడు. రాజు సహోదరుడు మరణించాడు. సరే, ఆ సమయంలో తోమాను పిలువనంపించి మాట్లాడితే దేవుడు దేవుడు అంటున్నాడు, పరలోకం పరలోకం అంటున్నాడు. ఒకవేళ ఆ తోమా నా సహోదరుని ఏమైనా బతికించగలడేమో, ప్రార్థన చేసి ఆ దేవుణ్ణి బట్టి స్వస్థపరచగలడేమో, లేపగలడేమో అని మరి జైల్లో ఉన్నటువంటి తోమను రప్పింప చేసి ప్రార్థన చేయమని కోరగా తోమా ప్రార్థించినప్పుడు అతని సహోదరుడు బ్రతికాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. బ్రతికిన ఆయన చెప్పాడు, ఆ సహోదర, నీ పేరున గొప్ప గృహము తోమా పరలోకంలో కట్టాడు, చూడముచ్చటగా ఉంది, చాలా చక్కగా ఉంది, అందంగా ఉంది, నేను చూచానని రాజుతో చెప్పాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, బహుశా రాజుగారు అనుకున్నట్టుగా ఈ లోకంలో కట్టే కట్టడాలేమి స్థిరంగా ఉండవు, కానీ స్థిరముగా ఉండేది, నిత్యము ఉండేది పరలోకంలోనే. కాబట్టి మరి తోమా నేను కడతానన్నట్టుగా మరి పరలోకంలో మరి నిత్యము ఉండేటటువంటి గృహాన్ని రాజు కొరకు కట్టినట్లుగా చూచి వచ్చిన సోదరుడు చెప్పాడు. కాబట్టి ఆ కుటుంబాలన్నీ మరి ఆ కుటుంబాలన్నీ మరి దేవుని వైపు త్రిప్పబడ్డాయి, దేవుని కొరకు జీవించడానికి సిద్ధపడ్డాయి. ఆ తరువాత ఆయన భారతదేశానికి వచ్చారు, కేరళ ప్రాంతంలో పనిచేశారు. అప్పటికే చెదిరిపోయినటువంటి యూదులు కొందరు ఆ యొక్క మరి కొడంగలూరు అనేటటువంటి ప్రాంతంలో ఉండగా వారి యొద్ద సేవ చేసి 7 సంఘాలను కట్టినట్టుగా మార్తమా అనే ప్రాంతం, పాలయూర్ అనే ప్రాంతం, ఫరావూర్ అనే ప్రాంతం, కోకమంగళం అనే ప్రాంతం, నిరానం అనేటటువంటి ప్రాంతం, అలాగే నిలాకల్ అనే ప్రాంతం, అలాగే మలయబార్ అనేటటువంటి ప్రాంతం, ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో ఆయన పనిచేసి మందిరాలు కట్టి అనేక వందలాది మందికి బాప్తిస్మాలు ఇచ్చి అనేక మందిని ప్రభు వైపు త్రిప్పినట్టుగా మనము వారి చరిత్ర ద్వారా మనం చూస్తూ ఉన్నాం. తరువాత మైలాపురం రాజు ఆహ్వానం మేరకు మరి మద్రాసు మైలాపురం వచ్చి అక్కడ పనిచేయడానికి సిద్ధపడ్డారు. రాజు ఈ తోమా బోధలకు, సూచక క్రియలకు ఆకర్షింపబడి దేవుని మార్గంలో సాగడాన్ని బట్టి అక్కడ ఉండిన ఆ మతస్థులైన వారు ఈ క్రొత్త మతాన్ని లోకి రాజును లాగివేస్తున్నాడనే భావనతో తోమాను చంపాలనే ప్రయత్నం వారు చేశారు. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, ఆయన ఒక లిటిల్ మౌంట్ ప్రాంతంలో ఒక గుహలో ప్రార్థన చేయుచు ఉండగా మరి బల్లెంతో ఆయన యొక్క మరి శరీర భాగాల్లోనికి గుచ్చి పొడిచి చంపినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. జూలై 3వ తారీఖు 72వ సంవత్సరంలో, క్రీస్తు శకం 72వ సంవత్సరంలో శత్రువులు బల్లెంతో పొడవడాన్ని బట్టి ఆయన మరి ఆ బాధతో సెయింట్ థామస్ మౌంట్కి, ప్రస్తుతం ఎక్కడైతే చర్చి కట్టబడిందో ఆ మౌంట్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ నాటబడి ఉన్న, నిలవబెట్టి ఉన్న సిలువను హత్తుకొని మరణించినట్లుగా మరి వారి చరిత్ర మనకు తెలియచేయబడుచు ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈయన వలె అనగా తోమా గారి వలె మరి 7 సంఘములను కేరళలో కట్టి మెడ్రాసులో రాజు కుటుంబీకులకు మరి మార్పు చేసి అక్కడ గొప్ప సేవ చేసి అలాగే అనేక మందిరములను కట్టి గురువులను అభిషేకించి మరి గొప్ప కార్యములు చేసినటువంటి మహనీయుడుగా, మన భారతదేశ క్రైస్తవులందరికీ ఎంతో ప్రియమైన వాడిగా, భారతీయ క్రైస్తవ సంఘ పితామహుడుగా మరి మనమందరం ఆయనను గౌరవించి మరి దేవునిని బట్టి మరి స్తుతించవలసిన వారమై ఉన్నాము, దేవునిని ఘనపరచవలసిన వారమై ఉన్నాము. ఇట్టి గొప్ప మరి ఈ దైవ సేవకుడు తోమాను బట్టి ప్రభువును స్తుతించుచు, ఆ తోమా వలె మనము కూడా ఎన్ని కష్టములు, నష్టములు, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా దేవుని మహిమ కొరకు, రాజ్య వ్యాప్తి కొరకు పనిచేయడానికి మనమందరం సిద్ధపడవలెనని కోరుచు ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభువు మిమ్మను దీవించునుగాక. ఆమేన్. తండ్రి వందనములు.
తోమా మా భారతదేశ క్రైస్తవ సంఘ పితామహుడుగా ఉండి ఆరంభంలో అనుమానాలు ఎన్ని ఉన్నా అనుమానాలన్నీ తీర్చుకొని సందేహం లేనివానిగా, బలంగా, ధైర్యశాలిగా, నిస్వార్థపరుడుగా సేవ చేసి మా దేశంలో ఈ క్రైస్తవ సంఘ పితామహుడుగా మా తండ్రి పేరు తెచ్చుకున్న దైవజనుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మేము కూడా మీరు అప్పగించిన సువార్త పనిలో నమ్మకంగా నీ నామానికి మహిమకరంగా జీవించడానికి మా అందరికీ సహాయం చేయండి ప్రభు. ఈయనను మేము మాదిరిగా తీసుకుని సాగిపోగలిగిన భాగ్యం మా అందరికీ దయచేయండి. యేసు క్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారమును మాకు దయచేయము. మళ్ళ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకుము, కీడుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవి అయి ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మన ఎల్లరకు, ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మరణాత.